అందరికీ నమస్కారం. నవంబర్ 8వ తేదీన శనివారం నాడు మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం వివరంగా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. మరి ఈ మీనరాశి వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఈరోజు మీ యొక్క జాతక ఫలితాల ఆధారంగా చెప్పాలంటే ఈరోజు చాలా వినూత్నమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజున మీరు జాక్పాట్ కొట్టబోయేటటువంటి అవకాశాలు కూడా మీ చేతి నిండా కూడా రాబోతున్నాయనే చెప్పుకోవాలి. మరి ఈ విషయాలన్నీ కూడా పూర్తిగా వివరంగా తెలుసుకుందామండి. మరి చెప్పాలంటే ఈ రాశివారు చాలా మంచి గుణస్థులు. అంటే వీరి యొక్క మాట తీరులో కావచ్చు, లేదంటే వీరు చేసేటటువంటి దాన గుణం కావచ్చు, లేదంటే వీరి యొక్క ప్రతి ఒక్క వ్యక్తిత్వం కావచ్చు, అన్ని విధాలుగా పరిశీలించినట్లయితే చాలా గొప్పవారు. అలాగే మంచి తెలివితేటలతో మంచి నైపుణ్యంతో ఆలోచించేటటువంటి మేధావులనే చెప్పుకోవచ్చు. అయితే మీ గురించి చెప్పాలంటే ఇంకా విశేషమైనటువంటి గొప్ప మనుషులను కూడా చెప్పుకోవచ్చు. ఎందుకో తెలుసా అండి? మీకున్నటువంటి మాట తీరు, అలాగే మీరు ఇట్టే ఆకర్షించేటటువంటి రూపం, అలాగే మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా ఎదుటి వ్యక్తులు ఇంప్రెస్ అయ్యే విధంగా ఉంటాయన్నమాట. అంటే మీ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే చాలా కొత్తగా ఆలోచిస్తూ ఉంటారు. మిమ్మల్ని చూసి 10 మంది మీ త్రోవలో నడిచేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అయితే అందరికంటే కూడా చాలా భిన్నమైనటువంటి మనుషులని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రోజున మీ పనులు కొంచెం నత్తనడకన సాగినట్లుగా మీకు అనిపిస్తాయి. అరే, ఈ పని ఈ పాటికే అయిపోవాలి కదా, ఇంకా ఎందుకు అవ్వలేదు అనే చిన్న అసహనం అనేది ఈ రోజున మీలో కొంత కలగవచ్చు. కానీ కంగారు పడనవసరం లేదు, ఇది కేవలం తాత్కాలికం మాత్రమే. తప్పకుండా ఈ నెలాఖరులోపు మీ పరిస్థితికి తప్పకుండా ఒక పూర్తి మార్పు అనేది మీరు చూస్తారనమాట. కంట్రోల్ అనేది మొత్తం మీ చేతిలోకి వస్తుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లోనూ అలాగే కుటుంబ సంబంధాల విషయాల్లో మీకు ఊహించినటువంటి సానుకూల ఫలితాలు ఈరోజు కనిపిస్తాయండి. అలాగే మీరు తీసుకునేటటువంటి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో, ముఖ్యంగా ఆస్తికి లేదా దీర్ఘకాలిక పెట్టుబడులకు సంబంధించినవి మీ భవిష్యత్తుకు ఒక బలమైనటువంటి పునాది వేస్తాయి. అయితే ఈ రాశి వారికి ఏంటంటే ఒక చిన్న మైనస్ పాయింట్ అనేది ఉందన్నమాట. దాని గురించి చెప్పుకోవాలంటే అదే మొండితనం, కోపం. ఒక్కొక్కసారి మీరు పట్టినటువంటి పట్టు విడవరనమాట. ఈ రోజున మీరు ఆ యొక్క స్వభావాన్ని కొంచెం పక్కన పెట్టి కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండాలి. పరిస్థితులకు తగిన విధంగా మిమ్మల్ని మీరు మార్చుకుంటే తప్పకుండా మీకు ఈరోజు తిరుగులేనటువంటి విజయాలు పొందొచ్చు. అలాగే ఎదుటివారు చెప్పేది పూర్తిగా విన్న తర్వాతే మీ నిర్ణయం అనేది చెప్పడం అలవాటు చేసుకోండి. అలాగే ఉద్యోగస్తులకు ఈ రోజున చాలా నిలకడగా అలాగే పెద్దగా ఒడిదుడుకులు ఏమీ కూడా లేకుండా సాగిపోతుంది. గత కొన్ని రోజులుగా మీరు అనుభవిస్తున్నటువంటి పని ఒత్తిడి ఈ రోజున చాలా వరకు తగ్గినట్లుగా మీ మనసు కనిపిస్తుంది. మీరు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకునేటటువంటి సమయంగా అనిపిస్తుంది. అలాగే మీరు చేసేటటువంటి పనితీరు పట్ల మీ పై అధికారులు లోపల చాలా సంతృప్తిగా ఉన్నా బయటకు మాత్రం పెద్దగా మిమ్మల్ని పొగడకపోవచ్చు. దానికి కారణం వారు మీ నుండి ఇంకా ఎక్కువగా పనితీరును ఆశిస్తూ ఉండవచ్చు. అంత మాత్రాన మీ పనికి గుర్తింపు లేదని చెప్పి మీరు ఎక్కడా కూడా నిరుత్సాహపడనవసరం లేదండి.
సరైనటువంటి సమయంలో మీకు దక్కాల్సినటువంటి ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ ఖచ్చితంగా వస్తాయి. అలాగే మీ తోటి ఉద్యోగస్తులతో సంబంధాలు బాగుంటాయి. మీ టీంలో ఎవరికైనా కానీ సమస్య వస్తే మీరే ముందుండి వారికి సహాయం చేస్తారు. దీనివల్ల ఏంటంటే మీ పై వారికి గౌరవం కూడా పెరుగుతుంది. కానీ ఆఫీస్ పాలిటిక్స్ జోలికి మాత్రం పెద్దగా మీరు వెళ్ళకపోవడం మంచిది. ఒకవేళ మీరు ఉద్యోగం మారాలని చెప్పి సీరియస్గా ప్రయత్నాలు కనుక చేస్తుంటే ఈ యొక్క నవంబర్ తర్వాత మీకు మంచి కాల్స్ వచ్చేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగానికి మాత్రం రివైన్ చేసే ముందు 1-2 సార్లు ఆలోచించుకోండి. చేతిలో గట్టి ఆఫర్ లెటర్ ఉన్న తర్వాతనే ముందడుగు వేయడం అనేది ఈ రాశి వారికి సేఫ్ అని చెప్పుకోవచ్చు. అలాగే బ్యాంకింగ్, ఫైనాన్స్, అకౌంట్స్, అలాగే క్రియేటివ్ ఫీల్డ్, డిజైనింగ్, ఆర్ట్స్ ఇటువంటివి ఉన్నవారికి ఈ నెల అద్భుతంగా కలిసి వస్తుందండి. ఈ నెలలో మీ యొక్క వర్క్ లైఫ్ బ్యాలెన్స్గా చాలా బాగా కుదురుతుంది. అలాగే ఆఫీస్ టెన్షన్స్ను ఇంటికి తీసుకురాకుండా కుటుంబంలో సంతోషంగా గడుపుతారు ఈ రోజున. ఇది మీ మానసిక ప్రశాంతతను మరింత ఎక్కువగా పెంచుతుంది. అలాగే వ్యాపారస్తులకు ఇది లాభాల పంట పండించేటటువంటి నెలగా చెప్పుకోవచ్చు. అయితే ఆ లాభాలు అనేవి కూడా ఊరికే రావు. దానికి తగినటువంటి స్మార్ట్ వర్క్ అనేది మీరు చేయాల్సి ఉంటుంది. మీ పోటీదారులు ఈ నెలలో మీకు గట్టి పోటీ కూడా ఇవ్వడానికి ప్రయత్నించవచ్చు. వారు మీ యొక్క కస్టమర్లను ఆకర్షించడానికి కొత్త ఆఫర్లు కూడా పెట్టవచ్చు. కాబట్టి మీరు కూడా తగ్గేదే లేదన్నట్లుగా కొత్త బిజినెస్ వ్యూహాలతో ముందుకు వెళ్ళాలి. ఇక మీ పాత కస్టమర్లతో మంచి సంబంధాలు మెయింటైన్ చేయడం వలన వారు ఎక్కడికి కూడా వెళ్ళరనమాట. ఇక ఈ రాశివారు ఏంటంటే తప్పకుండా ఈరోజు చేయవలసినటువంటి ముఖ్యమైన పనులు ఏంటంటే కొంతమంది వ్యక్తులకు మీరు చేస్తున్నటువంటి పనితీరును, అలాగే మీరు చేసేటటువంటి పనిని, అంటే మీకు ఒక స్పెషల్ ఐడెంటిఫికేషన్ను మీరు పొందుంటారు కదా, దానిని ఎదుటి వ్యక్తులకు చెప్పడం వల్ల ఏంటంటే మీరు దాన్ని కోల్పోయిన వారు అవుతారు. అంటే మీకంటూ మీరు స్పెషల్గా క్రియేట్ చేసుకుని కూడా తన్ని పక్క వారికి చెప్పడం వల్ల అది మీకు మైనస్ పాయింట్ అవుతుంది. కాబట్టి ఈ రోజున మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏంటంటే మిమ్మల్ని మాటల్లో పెట్టి ఎవరైనా మీ గురించి కొత్త విషయాలను కానీ, లేదంటే మీరు చేస్తున్నటువంటి పనితీరును మరింత ఎక్కువగా పొగడ్డం, మిమ్మల్ని కొంత పొగడ్తలకు గురి చేసే విధంగా చేసి మీ మాటలను అన్నీ కూడా మభ్యపెట్టి మీ ద్వారా అన్ని విషయాలను కూడా తెలుసుకోవాలనేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. అయితే ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మిమ్మల్ని పొగిడేసరికి ఒక్కసారిగా మీరు ఆకాశంలోకి వెళ్ళిపోయి మీరు చేస్తున్నటువంటి పని గురించి అలాగే ప్రతి ఒక్క విషయాన్ని కూడా చెప్పడానికి ప్రయత్నిస్తారు. కానీ ఈ విషయంలో కొంచెం జాగ్రత్త పడకపోతే మీరు ముందు ముందు రోజుల్లో చాలా అంటే చాలా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే క్రెడిట్ కార్డులు వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అవసరానికి మించి ఎక్కడా కూడా కొంతమంది వ్యక్తులకు రిస్క్ తీసుకుని మరీ సహాయాన్ని అందివ్వకండి. అలాగే షేర్ మార్కెట్ కంటే స్థిరాస్తి లేదా బంగారం మీద పెట్టుబడి పెట్టడానికి మీకు అనుకూలంగా ఈరోజు ఉంటుంది. అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లు లేదా ప్రభుత్వ బాందుల్లో డబ్బు దాచుకోవడం కూడా చాలా మంచి నిర్ణయం అన్నమాట. కాబట్టి ఇటువంటివి ట్రై చేయండి. సాధారణంగా మీరు చాలా దృఢంగా ఉంటారు. కానీ ఏంటంటే ఈ రాశి వారికి గొంతు చాలా సున్నితంగా ఉంటుంది. అయితే వాతావరణ మార్పుల వలన చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అనేవి రావచ్చు. కాబట్టి చల్లని పదార్థాలు అలాగే ఫ్రిడ్జ్ వాటర్ తీసుకోవడం వల్ల గొంతు నొప్పి, అలాగే గొంతు గరగర ఇటువంటివి, గొంతు వాపు వంటివి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే థైరాయిడ్ సమస్య ఉన్నవారు మందులు క్రమం తప్పకుండా వాడుకోవాలి. చిన్న నిర్లక్ష్యం కూడా చేయకండి. అలాగే మీరు భోజన ప్రియులు కాబట్టి రుచికరమైనటువంటి ఆహారం కనిపిస్తే కంట్రోల్ చేసుకోవడం కూడా చాలా కష్టమని చెప్పుకోవచ్చు. కాబట్టి బయట ఫుడ్, ఆయిల్ ఫుడ్ ఇటువంటివి తగ్గించుకోకపోతే బరువు పెరగడం లేదంటే గ్యాస్ ట్రబుల్ వంటి సమస్యలు కూడా రావచ్చు. అలాగే మానసికంగా మీరు స్ట్రాంగ్గా ఉంటారు. కానీ ఒకే ఒక రొటీన్ లైఫ్ వల్ల ఏదో తెలియనటువంటి బోర్ ఫీలింగ్ అనేది, బద్ధకం అనేది మిమ్మల్ని ఆవహించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఉదయాన్నే నిద్ర లేవడం, చిన్నపాటి వాకింగ్ చేయడం ఇటువంటివి అలవాటు చేసుకుంటే ఈ బద్ధకం వదిలిపోతుంది. అలాగే మీ మొండితనం వలన కొన్నిసార్లు అనవసరమైనటువంటి స్ట్రెస్ తీసుకుంటారు. అయితే ఏదో అయిపోయిందిలేండి, గడిచిపోయింది, లైట్ తీసుకోండి. అయితే కుటుంబ జీవితం అనేది ఈరోజు మీకు పెద్ద రిలీఫ్ అనే చెప్పుకోవచ్చు. బయట ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా ఇంటికి రాగానే ఈ రోజున మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీ భర్త లేదా భార్య మీకు అన్ని విధాలుగా కూడా అండగా నిలబడతారు. అలాగే మీ మాటలను కూడా పూర్తిగా అర్థం చేసుకుంటారు. మీ ఇద్దరి మధ్య అనుబంధం మరింత ఎక్కువగా బలపడుతుంది. ఏదైనా చిన్న విషయంలో వాదన వచ్చినా కూడా మీరు కొంచెం తగ్గి ఉండడం వలన పెద్ద గొడవ కాకుండా ఆగిపోతుంది. వారితో కలిసి ఏదైనా టెంపుల్కి వెళ్ళడం కానీ షాపింగ్కి వెళ్ళడం వలన ఎదుటి వ్యక్తులు కూడా చాలా సంతోషిస్తారు. అలాగే ఇంట్లో పండుగ వాతావరణం ఏర్పడుతుంది. దూరపు బంధువులు ఇంటికి రావడం కానీ, లేదంటే మీరు పాత వ్యక్తులను కలుసుకోవడం, పాత బంధువులను అలాగే పాత స్నేహితులను కలుసుకోవడం, తోబుట్టువులతో ఆస్తిపరమైనటువంటి చర్చలు ఏవైనా ఉంటే ఈ రోజున ఒక కొలిక్కి వచ్చేటటువంటి అవకాశం ఉంది. తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది. కానీ వారి చిన్న చిన్న అవసరాలను తీర్చడం మర్చిపోకండి. ఇక ప్రేమలో ఉన్న వారికైతే ఈ రోజున చాలా రొమాంటిక్ డే అని చెప్పుకోవచ్చు. మీ పార్ట్నర్స్ మీకు ఏదైనా సర్ప్రైజ్ గిఫ్ట్స్ కానీ ఇటువంటివి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్తగా పరిచయాలు పెంచుకునేటటువంటి సింగిల్స్కి కూడా సోషల్ మీడియా ద్వారా లేదంటే స్నేహితుల ద్వారా ఆసక్తికరమైనటువంటి కొత్త వ్యక్తి ఈరోజు పరిచయం కావచ్చు. అయితే పూర్తిగా అంటే కొంత తొందరపడి కమిట్ అయితే అవ్వకండి. ఎందుకంటే చాలా అంటే చాలా నిర్ణయాలు తీసుకోవాలి కాబట్టి ముందు ముందు రోజుల్లో మరిన్ని ఎక్కువగా వారి గురించి తెలుసుకోవాలి. కాబట్టి ఒకేసారి రాంగ్ స్టెప్ అనేది వేసుకోకండి. అలాగే ఈ రోజున కొన్ని కొత్త వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. అలాగే వంటగదిలోకి కొత్త ప్రయోగాలు చేసి ఇంట్లో వారిని కూడా మెప్పిస్తారు. అయితే పని ఒత్తిడిలో పడి ఆరోగ్యాన్ని, ముఖ్యంగా నడుము నొప్పి, కాళ్ళ నొప్పులను అస్సలు నిర్లక్ష్యం చేయకండి. వర్కింగ్ ఉమెన్కు ఆఫీస్లో మంచి గుర్తింపు అనేది ఈరోజు లభిస్తుంది. మీ ఐడియాలకు బాస్ అనేది ఈరోజు ఫిదా అయిపోతారు. మీకు ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా బలంగా ఉంటాయి. ఇంటి బాధ్యతలు, ఆఫీస్ బాధ్యతలు బ్యాలెన్స్ చేయడంలో కొంచెం మీకు అలసట అనిపించినా కూడా చాలా విజయవంతంగా నెట్టుకొస్తారు. ఇక విద్యార్థులకు ఈ రోజున కొంచెం పరీక్షా సమయమే, చదువు మీద పూర్తి ఏకాగ్రత పెట్టలేకపోవచ్చు. మనసు ఇతర వ్యాపారాల మీద మల్లుతుంది. చదవడానికి కూర్చున్నప్పుడు నిద్ర రావడం లేదంటే వేరే ఆలోచనలు రావడం కూడా జరుగుతాయి. దీనిని అధిగమించడానికి ఒక టైం టేబుల్ వేసుకొని ఖచ్చితంగా ఫాలో అనేది అవ్వాలి. అలాగే సెల్ ఫోన్ను చదివేటటువంటి సమయంలో దూరంగా ఉంచడం చాలా అవసరం. చదువులో కొంచెం డైలా అయినా కానీ ఇక ఏదైనా ఎక్స్ట్రా యాక్టివిటీస్, డ్యాన్స్, పాటలు, డ్రాయింగ్, క్విజ్లు ఇటువంటివి మాత్రం ఆదరకొడతారు. స్కూల్ లేదా కాలేజ్ తరపున పాల్గొనే పోటీల్లో మీకు మంచి బహుమతులు కూడా ఈ రోజున వస్తాయి. కాబట్టి ఈ రోజున అదృష్ట అంశాల గురించి అయితే తెలుసుకుందాం. అదృష్ట సంఖ్యలు 5, 8. అలాగే ఏదైనా కొత్త పని కూడా ఈ రోజున మీరు మొదలు పెట్టడానికి మంచిగా ఈరోజు మీకు బాగా ఉపయోగపడేటటువంటి రోజు. కాబట్టి మంచి ఫలితాలు కూడా ఈ రోజున అందుకుంటారు. అలాగే అదృష్టపు రంగులు తెలుపు, అలాగే క్రీమ్, సిల్వర్ లేదా గులాబీ కలరు. ఇక ఈ రంగు బట్టలు ధరించడం వల్ల మీకు మరింత ఎక్కువగా ఆకర్షణ పెరుగుతుంది. అలాగే ఈ రోజున అత్యంత శుభప్రదమైనటువంటి శుభవార్తలు కూడా కొన్ని విషయాల్లో మీరు వింటారు. మీ దశ తిరిగే కీలకమైనటువంటి రోజు ఇది. అలాగే ప్రత్యేకమైనటువంటి కొన్ని సందర్భాల్లో మీరు చేయవలసినటువంటి పనులు ఏంటంటే, అంటే కొన్ని ముఖ్యమైనటువంటి పండుగలు వచ్చినప్పుడు శివనామం చేసుకోవడం. ఒకవేళ మీకు కుదరని పక్షంలో ఓం నమ శివాయ అనేటటువంటి నామాన్ని జపిస్తూ ఇంట్లోనైనా స్వామివారికి శివలింగం కానీ, లేదంటే శివుడికి సంబంధించినటువంటి ఫోటో కానీ, లేదంటే విగ్రహం ఉంటే నీటితో స్వామికి అభిషేకం చేసుకుంటూ ఉండడం వలన మరిన్ని ఎక్కువగా శుభ ఫలితాలు అయితే మీరు పొందవచ్చు. అలాగే పౌర్ణమి తిథుల రోజున లక్ష్మీదేవి కానీ, లేదంటే లలితాదేవి ముందు చక్కగా పాలతో అభిషేకం చేయడం, లేదంటే పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించడం వల్ల మీకు మరింత ఎక్కువగా శుభ ఫలితాలు పొందేందుకు అవకాశం ఉంది. మరి ఈ రోజున చాలా లగ్జరీ లైఫ్ని అయితే మీరు అనుభవిస్తారనే చెప్పుకోవచ్చండి. ఉన్న దాంట్లోనే మీరు లగ్జరీ లైఫ్ని అనేది అనుభవిస్తారు. మరి తెలుసుకున్నారు కదా ఈ రాశి జాతకులకు ఈ విధంగా ఉంటుందనేది. తిరిగి.